ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆత్మకూరు నియోజకవర్గంలో భారీ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. 5 మంది మంత్రులు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మంత్రులు వంగూరి నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి, ఫరూక్, సవితలు పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఆత్మకూరులో గత 10 సంవత్సరాలుగా అభివృద్ధి ఆగిపోయిందని మంత్రి ఆనం అన్నారు. కూటమి ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేస్తుందని, బీసీల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తుందని మంత్రి సవిత అన్నారు. ఆత్మకూరులో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని ఆమె చెప్పారు.
8-10 ఎకరాల స్థలాన్ని కేటాయిస్తామని కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. నారాయణ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఇప్పటికే వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. మనకి ప్రభుత్వ భూమి ఉంది, ఈ భూమిలో నిధులు కేటాయించుకొని కొత్త భవనాలకు దీన్ని మార్పు చేస్తాం. దీనిలోనే ఒక ఐటీఐ మొదలైంది. ఈ ఐటీఐ కూడా సంఘంలో ఉండాల్సిన ఐటీఐ భవన వసతి లేక ఇక్కడ పెట్టింది. ఇప్పుడు దానికి భవనాలని కొంతమంది దాతలు ముందుకు వచ్చి ఇస్తామంటే ఈ ఐటీఐని అక్కడికి మారుస్తాం. ఇక్కడ ఈ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది, రెసిడెన్షియల్ స్కూల్ గర్ల్స్ ఉంటుంది, బీసీ గర్ల్స్ రెసిడెన్షియల్.